Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి పరిహారం అనేది చూడబోతున్నాము. మనకు ఇంట్లో ఉన్న ఎలాంటి దరిద్రాన్నైనా దూరం చేసి సకల ఐశ్వర్యం కలిగించి ధనలాభం కలిగించే ఒక మంచి పరిహారం అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ పరిహారం మనం రాత్రి 12 గంటల లోపల ఎప్పుడు అయినా సరే చేసేయచ్చు. ఇక ఆ పరిహారం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఏం కావాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ పరిహారం మనం మంగళవారం కానీ, ఆదివారం కానీ, లేదా శుక్రవారం కానీ, అష్టమి, నవమి, అమావాస్య, పౌర్ణమి ఇలాంటి తిథుల్లో ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఈ పరిహారం చేసే ముందు మనం శుద్ధబద్ధంగా ఉండటం చాలా ముఖ్యం. అంటే నాన్ వెజ్ తిని ఈ పరిహారం చేయటం కుదరదు. అలాగే పీరియడ్స్ టైంలో కానీ ఏదైనా తీటు, మంటు, ముట్టు ఇలాంటి సమయాలలో తప్పకుండా చేయకూడదండి. శుద్ధబద్ధంగా ఉండేటప్పుడు మాత్రమే చేయాలి. ఇక ఈ పరిహారానికి కావాల్సిన ఒక వస్తువు, ఒకే ఒక వస్తువు అండి. ఆ వస్తువు ఏంటి అంటే నిమ్మకాయ. నిమ్మకాయని మనం తాంత్రికంలో ఎంతగానో ఉపయోగిస్తాం. చెడు శక్తిని దూరం చేయాలన్నా, మంచి శక్తిని దగ్గర చేయాలన్నా, కోరికలు తీరాలన్నా, ఎటువంటి దుష్ట శక్తిని కూడా నాశనం చేసే ఈ యొక్క నిమ్మకాయకి తాంత్రిక పరిహారంలో చాలా ప్రాముఖ్యత ఉంది. మంచిని ఆకట్టుకొని చెడును దూరం చేసే శక్తి బాగా ఉంది కాబట్టి ఈ నిమ్మకాయని దేవగని, రాజగని అని కూడా పిలుస్తారన్నమాట. ఒకే ఒక నిమ్మకాయని చక్కగా మనం ఆ పసుపు కలర్లో ఉండే నిమ్మకాయకి నల్ల చుక్కలు కానీ మచ్చలు లేకుండా అనేది తీసుకోవాలి. ఈ యొక్క నిమ్మకాయకి మనం చక్కగా వాష్ చేసి దీన్ని ఇప్పుడు మనం దీనిపైన రెడ్ కలర్తో అయినా, బ్లూ కలర్తో అయినా, లేదా గ్రీన్ కలర్తో అయినా స్వస్తిక్ సింబల్ అనేది రాసుకోవాలన్నమాట. ఏ కలర్ ఉంటే మీరు స్కెచ్, మార్కర్, హైలైటర్ ఏదున్నా సరే మీరు ఆ కలర్తో, ఆ మూడు కలర్లు ఏదున్నా సరే మీరు ఈ యొక్క నిమ్మపండు మీద స్వస్తిక్ సింబల్ని రాసుకొని దీన్ని చేతిలో పట్టుకొని చక్కగా మీరు మీ పూజ గదిలో అనేది పెట్టాల్సి ఉంటుందండి. ఆ ప్రతి ఒక్కరి ఇళ్లల్లో వినాయకుడి విగ్రహం కానీ వినాయకుడి పటం కానీ తప్పకుండా పెట్టుకుని ఉంటాం. ఆ వినాయకుడి దగ్గర ఇది పెట్టేసి మీరు చక్కగా దీపం, ధూపం, ఆరాధన అనేది చూపించండి. ఇలా చేసిన పక్షంలో మన ఇంట్లో ఎలాంటి ప్రతికూల శక్తి ఉన్నా దూరం అయిపోతుంది. మనకు సకల సంపదలు కలిగించే ఒక ఐశ్వర్యం అనేది కలుగుతుంది. నార్మల్గానే నిమ్మకాయ అనేది మనకు బాగా మంచిని ఆకట్టుకునేదానికి, చెడుని దూరం చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. దీనిపైన మనం స్వస్తిక్ సింబల్ని రాసి పెట్టినందువల్ల స్వస్తిక్ అనేది కూడా ఒక శుభకరమైన సూచన ఇచ్చేది. ఆ ఇంట్లో ఉన్న చెడు శక్తిని దూరం చేసి ఇంట్లో శుభకార్యాలు జరగాలి, ఇట్లాంటి వాటికి అడ్డంకులు వస్తున్న విషయాలన్నింటినీ దూరం చేసి మన ఇంట్లో శుభవార్తలు, శుభకార్యాలు, మంచి విషయాలు చేసే ఒక అనుకూల శక్తిని అనేది కల్పిస్తుంది అన్నమాట. సో ఈ ప్రతిరోజు కూడా ఈ నిమ్మకాయ కూడా మనం దీపం ధూపం ఆరాధన అనేది చూపిస్తూ ఉండాలి. ఇలా ఎన్ని రోజులు ఉండాలి ఈ నిమ్మకాయ అన్నప్పుడు ఈ నిమ్మకాయని మనం అది ఎండిపోయేంత వరకు కూడా ఉండొచ్చు. కొందరి ఇళ్లల్లో ఈ నిమ్మకాయ కొంచెం వదవదనైపోయి వాడిపోయినట్టు కొంచెం కుళ్ళిపోయినట్టు అయిపోతుంది అన్నట్టు. అంటే కుళ్ళిపోవటం కాదు, కొంచెం ఒకలాగా జిగట జిగటగా వచ్చేసి చెడిపోయిన ప్రభావం అనేది కలుగుతుంది. అలా కలిగినా కూడా ఎవ్వరూ కూడా బాధపడనవసరం లేదు. వాళ్ళింట్లో వాతావరణాన్ని బట్టి ఒక్కొక్కసారి అవుతుందండి. కొంచెం డ్రైగా ఉన్న ఏరియాల్లో ఎండిపోయి ఆరిపోతుంది. లేదు అట్లాగా పిసిపిసిని వచ్చిందంటే కొంచెం ఆ ఇంట్లో తేమ ఎక్కువగా ఉండటం వల్ల గాలి పోవటం, సరిగ్గా వాతావరణం గాలి పోవటానికి వీల్లేని ఇళ్లల్లో అట్లా అవుతుంది. దానివల్ల మీరు భయపడాల్సిన అవసరం అనేది కూడా ఏమీ లేదు. అలా అయిన పక్షంలో తక్షణమే మీరు వేరే యొక్క నిమ్మకాయని మరుసటి రోజు చక్కగా ఇదే విధంగా స్వస్తిక్ సింబల్ అనేది రాసి మీరు మీ పూజ గదిలోనే పెట్టుకొని దీపధూప అనేది ఆరాధన అనేది చూపిస్తూ ఉండండి. ఈ నిమ్మపండు మన ఇంట్లో ఉండటం వల్ల మనం ఏదైతే పదే పదే కోరుకుంటున్నామో అది తప్పకుండా జరుగుతుంది. ఎక్కువగా డబ్బు కోసం, ధన ఆదాయం కోసం అప్పులు తీరాలని ఆరాటపడుతుండే వాళ్ళకి అదేవిధంగా జరుగుతుంది. ఇంట్లో సుఖశాంతులు కావాలి, మా ఇంట్లో ఉన్న ఆ అడ్డంకులన్నీ తొలగిపోయి ఎటువంటి తగాదాలు లేకుండా సంతోషంగా ఉండాలని కోరుకున్న ఏదైనా సరే మీరు కోరింది కోరుకుంటున్నట్లు ఈ రాజగని దేవగని అనే మనకు ఆ నిమ్మకాయ అటువంటి శక్తిని అనేది మనకు వస్తుంది. దీంతో పాటుగా ఈ నిమ్మకాయ మీద స్వస్తిక్ మనం రాసినందువల్ల మనకు ఎక్కువ ప్రతికూలత శక్తి, దైవశక్తి అనేది కూడా మన ఇంట్లో నెలకొల్పుతుంది. ఇక ఈ యొక్క పరిహారం అనేది చేసేటప్పుడు మీరు శుద్ధబద్ధంగా ఉండాలి అని చెప్పాను కదా. దీంతో పాటుగా మీరు ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. రాత్రి 12 గంటల లోపల ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. కానీ రావుకాలం, యమగండం ఇలాంటి సమయాల్లో చేయకుండా ఉంటే చాలా మంచిది. అలాంటి సమయాల్లో లేకుండా చూసుకొని చేసుకోండి. ఇక ఈరోజు ఆదివారం కాబట్టి మధ్యాహ్నం 1:30 నుంచి 2:30 వరకు మనకు యమగండం అనేది ఉంది. అలాగే సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు మనకు రావుకాలం అనేది కూడా ఉంటుంది. కాబట్టి ఆ సమయాలలో తప్పించి మిగతా సమయాల్లో ఎప్పుడైనా కూడా చేసుకోండి. అదేవిధంగా మంగళవారం కానీ, శుక్రవారం కానీ, పౌర్ణమి, అమావాస్య, అష్టమి, నవమి తిథుల్లో కూడా మనం ఈ విధంగా చేసి పెట్టుకోవచ్చు. ఒక మినిమం 5 రోజులు కానీ నెల రోజులు ఎండిపోయిందైతే ఒక నెల రోజులు కూడా మనం అలాగే కూడా ఉంచేయచ్చు. లేదు కుళ్ళిపోయిన పరిస్థితుల్లో ఉంది అన్నప్పుడు అది మీరు వెంటనే మార్చుకోండి, భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఒక్కొక్కరి ఇంట్లో తేమ అంటే గాలి రాకపోకలు అనేది సరిగ్గా లేనందున అలా అవుతుంది. ఒకవేళ అలా అక్కడ అలా అయింది అన్నప్పుడు అక్కడ ఏదో చెడు ప్రభావం ఉంది, దాన్ని అది తీసుకుంది అని చెప్పి మీరు సంతృప్తి పడండి, కానీ భయపడిన అవసరం లేదు. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. మీ ఇంట్లో చేసినప్పటి నుంచి కూడా మీరు చేసే పనిలో అడ్డంకులు లేకుండా మంచి ఏదైనా సరే అనుకూలంగా జరిగేటట్లుగా తెలుస్తుంది అనమాట. అదేవిధంగా డబ్బు కోసం చేసుకున్నా కూడా మంచి ఫలితం ఉంటుంది. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు ఉపయోగకరంగా నచ్చుతుంది అనుకుంటే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.